అధ్యక్ష అధ్యక్ష ప్రజలు మొత్తం లైవ్ ఇవ్వండి ప్రజలకి. ముఖ్యమంత్రి గారు మాట్లాడింది, ఆయన మాట్లాడింది, నేను మాట్లాడింది ప్రజలు చూసిండ్రు. కానీ మీరు ఈ రిమార్క్స్ చేయడం వల్ల మీ ప్రతిష్ట కూడా భంగం కలిగే అవకాశం ఉంది అధ్యక్ష. ఎందుకంటే నన్ను నేను డివియేట్ అయినా మీరు మాట్లాడడం అనేది, నేను డివియేట్ అయినా మీరు మాట్లాడడం అనేది ఇది న్యాయం కాదు అధ్యక్ష, ఇది న్యాయం కాదు అధ్యక్ష. ఇది ఇది
నేను నేను గౌరవ సభ్యులను కోరుతా ఉన్నాను, ఏది కూడా చైర్పై రిమార్క్స్ వచ్చే విధంగా సభ్యులు మాట్లాడకూడదని ఈరోజు మేము చెప్తా ఉన్నాము. గౌరవ శాసన సభాపతి గారు ఒకటే కోరిండ్రు, ఈరోజు అపోజిషన్కు సంబంధించి కొన్ని రిమార్క్స్ రెచ్చగొట్టే ప్రసంగం చేస్తే మళ్ళీ అదేవిధంగా ట్రెజరీ బెంచెస్ నుంచి కూడా అదేవిధంగా రెస్పాన్స్ వస్తాయని చెప్పిండ్రు.
ప్రసంగాలు చేయండి.
ఈరోజు వారు చెప్పడం చెప్పడం విషయంలో వారు చెప్పారు. రెండవది అధ్యక్ష, వారు నిత్యం ఈరోజు సభ్యత సమాజం మొత్తం కూడా చూస్తూ ఉంది అధ్యక్ష. ఈరోజు శాసనసభ్యులందరినీ కూడా పట్టుకొని ఇష్టరాజ్యంగా అడ్డగోలుగా మాట్లాడడం అనేది వారు తప్పకుండా వారు మాట్లాడిన పదజాలాన్ని వెనుక తీసుకోవాల్సిందే, దాని నుంచి రికార్డుల నుంచి తీయాల్సిందే అధ్యక్ష. అందరు సభ్యులకు సంబంధించి వారు మాట్లాడటం జరిగింది అధ్యక్ష, ఇది ఉపేక్షించేది కాదు అధ్యక్ష.
జగదీశ్వర్ రెడ్డి గారు,
పర్వాలేదు, ఇట్లా కూడా భయపెట్టిస్తారన్నట్ట. చేసింది మీరు, మీ ముఖ్యమంత్రి గారు ఉపన్యాసం విన్నారు ప్రజలు, మీ మంత్రి ఉపన్యాసం విన్నారు, నాది విన్నారు, నాది విన్నారు, ఏం మాట్లాడుతున్నారు?
జగదీశ్వర్ రెడ్డి గారు
సార్ ఏంది భయపడిస్తా ఉన్నారా సార్? నేను నేను భయపడియలేదు అధ్యక్ష. నేను భయపడితే, మేము భయపడితే వారు భయపడేవారు గారు, వారు భయపడేవారు కాదు, మేం మే కాదు అధ్యక్ష. నేను సభకు సంబంధించిన సాంప్రదాయాల విషయంలో మాట్లాడినా, చాలా స్పష్టంగా మాట్లాడినా. ఎవరు భయపడిచ్చిన అధ్యక్ష? ఇక్కడ ఎవరెవరికి భయపడేది లేదు. మీరు భయపడరు, మేం భయపడము. మీరు భయపడరు, మేం భయపడము. ఇది మొత్తం యావత్ రాష్ట్ర ప్రజలకు సంబంధించిన సభ ఇది. ఎవరు భయపడేయాల్సింది ఎవడో వీడు కొడతాడు వాడు కొడతాడు అని కాదు. దయచేసి సీనియర్ సభ్యులు మాట్లాడుతూ ఉన్నప్పుడు మనము, నేను ఈరోజు చెప్తా ఉన్నాను గౌరవనీయులకు, ఈరోజు ఎవరు ఎవరు భయపడనక్కర్లేదు సార్ అధ్యక్ష. ఈరోజు ప్రజలు ఉన్నారు, వారే అందరినీ భయపడిస్తారు. ఈరోజు ఎవరు ఎవరిని భయపడిచ్చిండ్రో చూపెట్టిండ్రు. దయచేసి నేను గౌరవ శాసన సభాపతి ద్వారా వారిని కోరుతా ఉన్నాను, please come to the subject. సబ్జెక్టుకు సంబంధించిన టెక్నికల్ అంశాలు ఉంటే ఈరోజు వారు ప్రస్తావన చేయమనండి. ఆ ప్రస్తావన తర్వాత సభ్యులు చాలామంది కూడా మాట్లాడేది ఉంది. డిమాండ్స్కి సంబంధించి మేము కూడా మా గౌరవ సహచరుల మంత్రులందరూ కూడా సమాధానం చెప్తారు. డిమాండ్స్ పాస్ కావడానికి అందరినీ కూడా మరి వారిని కూడా కోరటం జరుగుతుంది కనుక దయచేసి సభా సమయాన్ని వృధా చేయకుండా ముందుకు నడపాలని కోరుతా ఉన్నాను.
సభ రికార్డులను పరిశీలించి నిర్ణయం తీసుకుంటాను.
జగదీశ్వర్ రెడ్డి గారు ప్లీజ్ కంప్లీట్ చేయండి.
సార్
డిబేట్ డిబేట్ కాకండి, డిబేట్ చేయకండి, కంప్లీట్ చేయండి.
సార్ నేను డిబేట్ చేయడమేం సార్, నేను డిబేట్ చేయడమేం సార్?
మీరే చేస్తున్నారు, చేయొద్దు. మీరే చేస్తున్నారు, మీరే చేస్తున్నారు, చేయకండి, మీరు చేయకండి.
చూస్తున్నారు ప్రజలు. ఆయన ఎల్ఏ మినిస్టర్ గారు మాట్లాడుతూ, అధ్యక్ష ఎల్ఏ మినిస్టర్ గారు మాట్లాడుతూ ఉపేక్షించం అనే మాట మాట్లాడిండు.
మీరు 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 డిమాండ్ డిమాండ్ పై
ఉపేక్షించమని ఎవరిని భయపెట్టిస్తున్నట్టు? భయపెట్టడం కాకపోతే ఏంది అది?
ఎలే మిని ఎలే మినిస్టర్ గారు భయపెట్టిస్తారు మిమ్మల్ని.
ఉపేక్షించమనే మాట ఏంటిది? ప్రజలు చూస్తున్నారు కదా అవతల. దయచేసి నా వాదన కూడా సమానంగా చూపించండి అధ్యక్ష. తమరికి నేను రిక్వెస్ట్, తమరికి నా అభ్యర్థన, మేము మాట్లాడినవి కూడా ప్రజలకు చూపించండి, వాళ్ళు మాట్లాడినవి కూడా చూపించండి. ప్రజలు చూస్తున్నారు. వీరు మాట్లాడిన దానికి, వెంకరెడ్డి గారు మాట్లాడిన దానికి ఏ అధ్యక్ష, నా పైన నా పైన ఒకటి కాదు మూడు హత్య కేసులు పెట్టిండ్రు.
Please please please
ఒకటి కాదు మూడు హత్య కేసులు పెట్టిండ్రు. వాళ్ళే వాళ్ళే అధ్యక్ష మూడు పెట్టిండ్రు. ఇదే కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన ఆనాటి శాసనసభ్యుడు, మంత్రి. అయినా అయినా మూడిట్లో మూడిట్లో కోర్టు నిర్దోషిగా తేల్చింది, నిర్దోషిగా తేల్చింది. ఇది తప్ప ఇది తప్ప ఆ తర్వాత తెలంగాణ ఉద్యమ సందర్భంగా వచ్చిన కేసులు తప్ప ఇంకా ఒక్క కేసు నా మీద ఉన్నా, ఆయన ఏదో పెట్రోల్ బంక్ అన్నాడు, మిర్యాల కూడా అన్నాడు. ఈ రెండింటి విషయంలో హౌస్ కమిటీని వేయండి, హౌస్ కమిటీని వేయండి. నేను ఆయన ముఖ్యమంత్రి చేసిన ఆరోపణలు కానీ ఈయన ఆరోపణల మీద నేను నిలబడి ఉన్నా, ఇప్పటికి కూడా చెప్తున్నా. వాళ్ళు ఈయన చెప్పిన రెండిట్లో ఒక్కటి లేకపోయినా నేను ఇక్కడ ఉన్నా ఒక్కటి నిరూపితమైన ఇక్కడి నుంచి అక్కడికి మీ టేబుల్ కనుక ముక్కు నేలకు రేసి రాజీనామా చేస్తే వాళ్ళిద్దరు కూడా పనిచేయాలి. ముఖ్యమంత్రి అండ్ కోమటిరెడ్డి వెంకటరెడ్డి ఇద్దరు కూడా పనిచేయాలి.
please please ప్లీజ్
సభ house committee వేయండి, మొత్తం కలిసి తొలగించండి. నేను చెప్తాను దయచేసి, ఇది మంచి పద్ధతి కాదు అధ్యక్ష.
please complete చేయండి, ప్లీజ్ కంప్లీట్ చేయండి.
నేను మాట్లాడిన మాటలో దయచేసి మరి మీ వాళ్ళు ఎంతవరకు చూపించారో మాకు తెలియదు, మా ఆయన్ని కట్ చేస్తున్నారు ఓకే, కానీ నేను చూపించింది కనుక బయట మొత్తం ప్రజలకు చూస్తే నేను మాట్లాడిన దాంట్లో ఒక అక్షరం ఎక్కడైనా తప్పుందా? ఎందుకు ముఖ్యమంత్రి భుజాలు తడుముకున్నాడు, అంత ఆవేశంగా ఉరుకొచ్చిండు బయట నుంచి? దొరికిపోయింది కాబట్టే, మీ దొంగతనం దొరికిపోయింది కాబట్టే భయపడ్డారు తప్ప నేను చెప్పిన ఎస్ మా సారు మా నాయకుడు కేసీఆర్ హరిశ్చంద్రుడే, మీరు సంచులు మోసే చంద్రుడు వాడు, చంద్రుడి సంచులు మోసి జైలు పోయింది నువ్వు, మా నాయకుడు హరిశ్చంద్రుడే.
దయచేసి డీ డిబేట్ కాకండి, డిబేట్ కాకండి, డిబేట్ కాకండి.
సార్ సార్ దయచేసి సార్ అధ్యక్షుల వారికి నా విజ్ఞప్తి, దండం పెట్టి చెప్తాను మీకు. నేను మాట్లాడింది ఒక అక్షరం సబ్జెక్ట్ ఎక్కడైనా డీవియేట్ అయిందా? ముఖ్యమంత్రి వచ్చే వరకు ఈ సభలోకి ముఖ్యమంత్రి వచ్చాక డీవియేట్ చేసిండా, నేను డీవియేట్ చేసినా? చూపించండి ప్రజలకు మొత్తం, నాది చూపించండి, ఆయన ఆవేశాన్ని చూపించండి, ఆయనకు తోడుగా తందానన్న ఈయన మాటను చూపించండి, మొత్తం రాష్ట్ర ప్రజలు చూస్తున్నారు.
ప్లీజ్
దయచేసి మొత్తం ప్రతి అక్షరం కూడా పోవాలి ప్రజలకని చెప్తా ఉన్నాను, నేను తమకు విజ్ఞప్తి చేస్తా ఉన్నా అధ్యక్ష.
ప్లీజ్ ప్లీజ్ ముగించండి, ప్లీజ్ ప్లీజ్.
సార్ తీస్తే ముఖ్యమంత్రి గారు మాట్లాడింది, ఈయన మాట్లాడింది అక్షరం లేకుండా సభ నుంచి తీసేయండి, లేదంటే నేను దాని మీద మాట్లాడాల్సిన అవసరం ఉంటుంది తప్పకుండా. దానికి ప్రతి అక్షరానికి నేను సమాధానం చెప్పుకోవాల్సిన అవసరం ఉంది. ఈ రాష్ట్ర ప్రజలు ఆయన చూసిర్రు, నాది కూడా చూడాలి, నా సమాధానం కూడా చూడాలి. మరి దయచేసి మీరు అనుమతిస్తేనే మాట్లాడతాను, ఎందుకంటే సభకు మీరు, సభకు అధ్యక్షులు మీరు కాబట్టి మీరు అనుమతిస్తే మాట్లాడతారు తప్ప లేకపోతే నేను మాట్లాడలేను.